అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అదృష్టవంతులు విద్యావంతులు అయ్యే పిల్లలు ఏ నక్షత్రంలో జన్మిస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాము. ముందుగా అశ్విని నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయం కలవాడు, అలానే బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడవుతాడు. అలానే పుత్రిక జన్మించిన బలవంతురాలవుతుంది, గుణవంతురాలవుతుంది, వ్యవహారం నందు నేర్పు కలిగి ఉంటుంది. ఇక 2 భరణి నక్షత్రం. పుత్రుడు జన్మించాడు అంటే ఎంతో విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, అలానే యథార్థం మాట్లాడేవాడు. అదే భరణి నక్షత్రంలో పుత్రిక జన్మించింది అంటే మిక్కిలి సుఖపడునది, తల్లిదండ్రులను పూజించినది అవుతుంది. అలానే ఇక 3 కృత్తికా నక్షత్రం. ఈ నక్షత్రంలో పుత్రుడు జన్మించాడు అంటే గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. అదే పుత్రిక జన్మిస్తే అభిమానం కలది, కీర్తివంతురాలు, తేజోవతి అవుతుంది. ఇక రోహిణి నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, సమర్థుడు. అదే పుత్రిక జన్మిస్తే కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయువు, మంచి సంతానం కలది అవుతుంది. అలానే మృగశిర నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే శత్రువులను జయించేవాడు అవుతాడు, పెద్ద పెద్ద కార్యాలను సాధించేవాళ్ళు అవుతారు. అదే పుత్రిక జన్మిస్తే సౌందర్యవతి, సంతోషం గలది, అలానే గౌరవ ప్రతిష్టలు గలది, ధర్మ కార్యాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక అలానే ఆరుద్ర నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే శౌర్యవంతుడు అవుతాడు, పనుల ఎంతో సమర్థుడు అవుతాడు, చింత లేనివాడు. అలానే పుత్రిక జన్మిస్తే పుణ్యవంతురాలు అవుతుంది, విద్యావంతురాలు అవుతుంది. ఇక పునర్వసు నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే సౌందర్యవంతుడు, సంతోషపరుడు. అదే పుత్రిక జన్మిస్తే శాంత స్వభావం కలది, బంధువుల యందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు కలది, ధర్మ కార్యాలు చేయగలరు. అలానే పుష్యమి నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్య ఎంతో సమర్థుడు. అదే నక్షత్రంలో పుత్రిక జన్మిస్తే రూపవతి, ధార్మికరాలు, దైవభక్తి కలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు. అదే ఆశ్లేష నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు. అదే పుత్రిక జన్మిస్తే ధైర్యం కలది, విద్యావంతురాలు అవుతుంది. అలానే మక నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే తేజోవంతుడు, వాదించడంలో సమర్థుడు. అదే పుత్రిక జన్మిస్తే గౌరవనీయురాలు, ధనవంతురాలు, దేవతాభక్తి గలది. ఇక పుబ్బా నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యచరణము తెలిసినవాడు. అదే పుత్రిక జన్మిస్తే ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రువు జయం పొందునది. ఇక ఉత్తర నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు. పుత్రిక జన్మిస్తే స్థిరమైన మనసు గలది, యథార్థము చెప్పేవాడు, ఇంటి పనుల్లో నేర్పు కలది, గుణవంతురాలు, ధనవంతురాలు. అదే హస్త నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పారాయణుడు, అందమైనవాడు.
అదే పుత్రిక జన్మిస్తే గౌరవంతురాలు, ఐశ్వర్యాలు కలది, పెద్దల యందు భక్తి కలది. ఇక చిత్తా నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే ధనవంతుడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, సంచారప్రియుడు. అదే పుత్రిక జన్మిస్తే రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందునది, ఇక సౌఖ్యము అనుభవించినది. ఇక స్వాతి నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారం నందు నేర్పుగలవాడు, విద్యావంతుడు. అదే పుత్రిక జన్మిస్తే కీర్తి ప్రతిష్టలు కలవారు, సత్యం మాట్లాడగలరు, ఉత్తమమైన సంతానం కలవారు. ఇక విశాఖ నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే సూక్ష్మబుద్ధి గలవాడు, ఇంద్రియములను జయించువాడు. అదే పుత్రిక జన్మిస్తే విశేషంగా తీర్థయాత్రలు చేయగలరు, ధనవంతురాలు, బంధు ప్రేమ గలవారు. అనురాధ నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే పరదేశమునందు నివసించువాళ్ళు, రాజకార్యములోనూ ఆసక్తి గలవారు. అదే పుత్రిక జన్మిస్తే ప్రసన్నమైన రూపం గలవారు, గర్వం లేనివారు, ఐశ్వర్యవంతురాలు, గుణవంతురాలు. అదే జ్యేష్ఠ నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికే వాళ్ళకి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడు. పుత్రిక జన్మిస్తే చక్కగా మాట్లాడుతారు, పెద్దలను గౌరవిస్తారు, భాగ్యవంతురాలు, సోదరుల యందు పుత్రుల యందు అధిక ప్రేమ గలవారు. మూలా నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే సౌఖ్యం అనుభవించేవాడు, ధర్మం తెలిసినవాడు, బంధువుల్ని పోషించేవాడు. పుత్రిక జన్మిస్తే ధనం నందు ఆసక్తి లేనివాళ్ళు, పతిభక్తి గలవారు, అలానే దైవభక్తి కలవారు. పూర్వాషాఢ నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము గలవారు, మాసదానపరుడు, అభిమానవంతుడు. అదే పుత్రిక జన్మిస్తే బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలవారు. ఉత్తరాషాఢ నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, సూర్యుడు, పుత్ర సంతానం కలవాడు. పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, భోగభాగ్యం అనుభవిస్తారు, ఇతరుల హృదయం సులభంగా గ్రహిస్తారు, భర్త ప్రేమను సులువుగా పొందగలరు. ఇక శ్రవణం నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రముడు. అదే పుత్రిక జన్మిస్తే దాన ధర్మాలు చేస్తారు, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు. అలానే ధనిష్ట నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే నవ్య వ్యసనాలకు దూరంగా ఉంటాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు. పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, పురాణాల యందు ఆసక్తి కలది, నది ధార్మికురాలు. శతభిషం నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే భార్య యందు ప్రేమ కలవారు, విద్యావంతుడు, రూపవంతుడు. అదే పుత్రిక జన్మిస్తే దాన ధర్మాలు చేస్తారు, దైవభక్తి కలవారు, నేర్పు గలవారు, సంతానవంతురాలు.
ఇక పూర్వభద్ర నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము కలవారు. అదే పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, దైవభక్తి కలవారు, మంచి సంతానం కలవారు, విద్య వినయము కలవారు. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం నందు పుత్రుడు జన్మిస్తే ధనము కలవారు, ధర్మకార్యాలు చేయువాళ్ళు, శత్రువులను జయించువాళ్ళు, చక్కగా మాట్లాడేవారు. అదే పుత్రిక జన్మిస్తే ఓర్పు సహనం కలవారు, ధనవంతురాలు, గౌరవంగా జీవిస్తారు. ఇక రేవతి నక్షత్రంలో పుత్రుడు జన్మిస్తే కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యం కలవాడు. పుత్రిక జన్మిస్తే ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు చేయువాళ్ళు, ఇక చురుకైన వాళ్ళు, సుందరమైన వాళ్ళు. ఇక చూశారు కదండి, ఇందులో మీది ఏ నక్షత్రం అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది మీకు ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.